1919 ఏప్రిల్ 13వ తేదీ సాయంత్రం జలియన్ వాలాబాగ్ కిక్కిరిసిపోయింది. ఆ రోజు సిక్కులు, పంజాబీలకు ఎంతో పవిత్రమైన వైశాఖి పండుగ దినం. వేలాది మంది సభకు తరలివచ్చారు. దాదాపు 20,000 మంది ఉంటారు. ఇందులో హిందువులు, సిక్కులు, ముస్లింలతో పాటు మహిళలు, వృద్ధులు, చిన్నారులు కూడా ఉన్నారు. వక్తల ప్రసంగాలను ఆసక్తిగా వింటున్నారు. అదే సమయంలో బూట్లతో కవాతు చేస్తూ శబ్దం వినిపించింది. జలియన్ వాలాబాగ్ తోటను అప్పటికే 90 మంది సైనికులు చుట్టుముట్టారు. ఈ సైనికులతో పాటు జనరల్ డయ్యర్ కూడా వచ్చాడు. ఎలాంటి హెచ్చరికలు లేకుండా, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఫైర్ అంటూ ఆదేశించాడు. సైనికులు తుపాకులు గురిపెట్టి కాల్పులు మొదలుపెట్టారు. సభలో హాహాకారాలు, జనాలు గాయపడుతూ ప్రాణాలు వదులుతూ నేల కొరుగుతున్నారు. ఆ తోటలో ఉన్న బావిలోకి దూకి ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నం చేశారు. కానీ ఒకరిపై ఒకరు పడి ఊపిరాడక చనిపోయారు. క్షణాల వ్యవధిలోనే సాయుధ బలగాలు 1650 రౌండ్లు కాల్పులు జరపగా 1000 మందికి పైగా ప్రాణాలు వదిలారు. జలియన్ వాలాబాగ్ తోట ఇరుకైన సందులో చుట్టూ పెద్ద ఇల్లు భవంతులతో ఉంటుంది. ఈ కారణంగా సైనిక శకటాలు లోనికి వెళ్ళలేకపోయాయి. అవి కూడా వెళ్ళి ఉంటే పరిస్థితి మరింత ఘోరంగా ఉండేది. ఆ స్థలంలోకి వాహనాలు వెళ్ళగలిగితే తాను మెషిన్ గన్లతో కాల్పులు జరిపించి ఉండేవాడినని డయ్యర్ చెప్పుకున్నాడు. జలియన్ వాలాబాగ్ ఘోర కలిపై విచారణకు ఏర్పాటైన హంటర్ కమిటీ ప్రశ్నలకు డయ్యర్ ఇచ్చిన సమాధానాలు అతడి మానసిక స్థితినే కాదు, పాలన వ్యవస్థ వికృత ధోరణిని కూడా స్పష్టం చేశాయి. ముందస్తు ప్రణాళికబద్ధ వ్యూహం ప్రకారం పూర్తి అవగాహనతోనే తాను చర్యలు తీసుకున్నానని డయ్యర్ ఎలాంటి జంకు బొంకు లేకుండా చెప్పాడు. హౌస్ ఆఫ్ లార్డ్స్ సభ్యులు అతడి క్రూర చర్యలను సమర్థిస్తూ పంజాబ్ రక్షకుడు అంటూ బిరుదులను అంకితం చేసింది. జలియన్ వాలాబాగ్ ఘటనకు ప్రతిగా భారతదేశంలో తీవ్రమైన ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. పంజాబ్లో జరుగుతున్న స్వాతంత్రోద్యమానికి మరింత ఆజ్యం పోసింది. 1920లో గాంధీజీ ఆంగ్లేయుల పరిపాలనకు వ్యతిరేకంగా సహాయ నిరాకరణోద్యమం ప్రారంభించడానికి నాంది పలికింది. భగత్ సింగ్ విప్లవకారుడుగా మారడానికి కూడా ఈ సంఘటనే కారణం. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ బ్రిటిష్ ప్రభుత్వం తనకు ఇచ్చిన సర్ బిరుదును ఇంగ్లాండ్ ప్రభువుకు తిరిగి ఇచ్చేశాడు.
మొత్తం మీద ఈ సంఘటన స్వాతంత్రోద్యమానికి మరింత స్ఫూర్తినిచ్చి వేగవంతం చేసిందని చెప్పవచ్చు. 1951లో జలియన్ వాలాబాగ్ నేషనల్ మెమోరియల్ యాక్ట్ను పార్లమెంటు రూపొందించింది. ఈ బిల్లును అనుసరిస్తూ దుర్ఘటన జరిగిన స్థలంలో ఒక స్మారక స్తూపాన్ని నిర్మించి 1961 ఏప్రిల్ 13న అప్పటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ వంటి నాయకుల సమక్షంలో ఆవిష్కరించారు. 1951 నాటి బిల్లును 2019లో సవరిస్తూ ట్రస్టులో శాశ్వత సభ్యునిగా భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడికి సంబంధించిన నిబంధనలు తొలగించడం ద్వారా మోదీ ప్రభుత్వం జలియన్ వాలాబాగ్ నేషనల్ మెమోరియల్ను నిర్వహించే ట్రస్టును రాజకీయ రహితంగా మార్చారు. జలియన్ వాలాబాగ్ స్తూపాన్ని 3 ఏళ్ల క్రితం ఆధునికీకరించారు. 2021 ఆగస్టు 28న ప్రధాని మోదీ దీనిని ఆవిష్కరించారు.